మీ సంతోషాలను, మీ బంధాలను పదిలపరుచుకోవాలని కోరుకుంటున్నారా? బంగారం, వెండి ఆభరణాలు కేవలం అలంకారాలు కాదు. అవి మన జీవితంలోని ప్రతి ముఖ్యమైన సందర్భాన్ని గుర్తుంచుకోవడానికి నిలిచిపోయే జ్ఞాపకాలు. వెంకటలక్ష్మి జ్యువెలరీ వర్క్స్కి సాదర స్వాగతం. రెండు వేల పదకొండు నుండి మేము మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ మీ కుటుంబానికి విశ్వసనీయమైన పేరుగా నిలిచి ఉన్నాము. మా వద్ద తొంభై ఒకటి పాయింట్ ఆరు కేడిఎం నాణ్యత గల బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు అనేక రకాలుగా లభిస్తాయి. ప్రతి ఒక్క డిజైన్లోనూ మా హస్తకళా నైపుణ్యం కనిపిస్తుంది. మీరు ప్రత్యేకమైన నమూనాలు కోరుకుంటే మీ కోరికల ప్రకారం ఆభరణాలు తయారు చేసి ఇస్తాం. మీ ఇష్టం, మీ అభిరుచి, మా నైపుణ్యం. అంతేకాదు, మీ పేరును బట్టి, మీ రాశిని బట్టి జాతిరత్నాలు ఉంగరాలు కూడా ప్రత్యేక ఆర్డర్పై తయారు చేసి ఇస్తాం. నమ్మకం, నాణ్యత, నవీనత ఇవే మా మూడు మూల సూత్రాలు. మీరు కష్టపడి సంపాదించిన ప్రతి పైసాకు విలువ ఉండాలి. అందుకే నమ్మకమైన నాణ్యతను ఎంచుకోండి. మీ కష్టానికి, నమ్మకానికి తగ్గ నాణ్యత మా దగ్గర మాత్రమే లభిస్తుంది. మీ కలల ఆభరణాన్ని నిజం చేసుకోవడానికి, మీకు పూర్తి ధైర్యంతో నచ్చిన దాన్ని ఎంచుకోవడానికి వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ప్రతి అడుగులోనూ మీ సేవలో నిలబడే పేరే వెంకటలక్ష్మి జ్యువెలరీ వర్క్స్. ప్రొప్రైటర్ కూరెళ్ళ పాండుచారి, గాంధీ పార్క్ ఎదురుగా, చౌటుప్పల్. సంప్రదించవలసిన number double nine four eight nine four nine zero three seven. మీ వ్యాపారాన్ని కూడా ప్రొఫెషనల్గా ప్రచారం చేయాలనుకుంటున్నారా? అతి తక్కువ ధరలో మీ వ్యాపారానికి కావలసిన వీడియో యాడ్స్, గ్రాఫిక్ డిజైన్ మరియు వెబ్సైట్ పొందండి. పూర్తి డిజిటల్ సొల్యూషన్స్ కోసం డిజి క్యూబ్స్ను సంప్రదించండి. కాల్ చేయండి nine double four one three four eight one seven five.